కారణం ఏంటంటే, ఒక మంచి సువార్తను మేము మీ దగ్గరికి తీసుకుని వచ్చాము. Hello, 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 hello. Praise the Lord, praise the Lord. ప్రియమైన సోదరులారా, రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. పాటలు పాడుతూ, పత్రికలు పంచుతూ మీ మధ్యకి వచ్చిన కారణం ఏంటంటే, ఒక గొప్ప వ్యక్తి భూమి మీద జన్మించాడు. ఆయన పేరు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ భూమిని, ఆకాశములందు సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త. అయితే మానవుల కొరకు, మానవులు రక్షించడానికి, మానవులను కాపాడడానికి, మానవులను విమోచించడానికి, తనున్న రాజ్యంలోనికి ఆయన తీసుకొని వెళ్ళడానికి ఆయనే నరవతారిగా ఆయనే భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆయన పేరు యేసుక్రీస్తు వారు. ఆయన ఎందుకు దిగి వచ్చినాడంటే, మానవులందరూ కూడా చెడిపోయి ఉన్నారని, పాపం చేసి ఉన్నారని. అందుకే దేవుని వాక్య గ్రంథంలో రాయబడింది, ఏ భేదములు లేరు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని రాయబడింది. అందరూ కూడా పాపం చేశారంటే అవునండి, అందరూ కూడా పాపం చేశాం, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయాం. కాబట్టి ఈ పాపాన్ని తీసివేయడానికి, ఈ శాపాన్ని తీసివేయడానికి, ఆయన రాజ్యంలో మనల్ని చేర్చడానికి ఆయనే రావాల్సి వచ్చింది. కారణం, నువ్వు నేను ఆయన స్వరూపంలో ఉన్నందువలన, ఆయన పోలికలో ఉన్నందువలన, ఆయన నిన్ను నన్ను కలుగజేసిన విధానాన్ని బట్టి ఆయనే తానే నరుడుగా జీవించి, నరుడుగా ఆయన ఈ భూమి మీద తన ప్రాణమును పెట్టాడు. ప్రాణం పెట్టడానికి కారణం ఏమిటంటే, రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పవచ్చని దేవుని వాక్య గ్రంథంలో రాయబడి ఉంది. కనుక పెద్దలు ఏం చేశారంటే, పాపములు పోవాలంటే రక్తం చిందించాలని ఎడ్ల రక్తాన్ని, మేకల రక్తాన్ని, పొట్టేళ్ళ రక్తాన్ని చిందించేవాళ్ళు. అయితే మీ పాపం పోవడానికి ఎడ్ల రక్తాన్ని, మేకల రక్తాన్ని, పొట్టేళ్ళ రక్తాన్ని కాదు, నేనే నా సొంత రక్తాన్ని ఈ భూమి మీద చిందించడానికి వచ్చి ఉన్నాను. ఇదిగో లోక పాపములను మోసుకుని దేవుని గొర్రె పిల్లగా నేను మిమ్మల్ని రక్షించడానికి నా రక్తాన్ని కూడా కార్చానంటూ విమోచనకర్తగా ఆయన ఈ భూమి మీద 2000 సంవత్సరాల క్రితం జన్మించి ఆయన చనిపోయి తిరిగి లేచాడండి. ఆయనను విశ్వసించిన వారు మరలా తిరిగి లేస్తారనేటువంటి గొప్ప సందేశాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు వారు మరలా తిరిగి లేచాడు. ఇదిగో మరలా రానై ఉన్నాడు. ఆయన రెండవసారి వచ్చినప్పుడు దీన్ని రెండవ రాకడన్నారు. ఆయన ఈ రెండవ రాకడలో తను నమ్మిన వారిని, తను విశ్వసించిన వారిని మరి ఆయన తన రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఈ భూమి మీద జన్మించినప్పుడు అన్నాడు, నేను మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరును కూడా దైవరాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు అని అన్నాడు. కారణం ఏంటంటే, నేను మార్గం అంటే ఎక్కడికి మార్గం అంటే పరలోకానికి నేనే మార్గం అన్నాడు. పరలోకానికి, వైకుంఠానికి నేనే మార్గము, దేవుడుండే చోటికి నేను మార్గం అన్నాడు. పలానా ఊరికి కాదు, పలానా దేశానికి కాదు, పలానా పట్టణానికి కాదు, కానీ దేవుడుండే అంటే ఆత్మలుండే చోటికి, దేవుడుండే చోటికి మనం చనిపోయిన తర్వాత మన జీవితం ఇది శాశ్వతం కాదు కదండి. ఈ 60, 70, 80 ఈ ఆయుష్ కాలంలో ఏదో ఒక రోజు చనిపోతాం. అయితే చనిపోయిన తరువాత ఎక్కడికి పోతామో మనకు తెలియదు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నాడు, చనిపోయిన తర్వాత ఆత్మలుండే చోటుకి నేనే మార్గం అన్నాడు. నేను మార్గమును, సత్యమును, జీవమును అన్నాడు. కనుక మార్గమైన దేవుణ్ణి, సత్యమైన దేవుణ్ణి, ఆ ప్రేమ కలిగిన దేవుణ్ణి మనం అంగీకరించినట్లయితే, మనం స్వీకరించినట్లయితే, ఇదిగో ఆయన రాజ్యాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కావాలా మీకు ఆ రాజ్యము? అయితే అది ఉచితంగా దేవుడు ఇవ్వాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అది డబ్బులిచ్చి కొనేది కాదు, అది ఉచితం, కేవలం ఉచితంగా అనుగ్రహించేది. మీరు మీ మనసునందు యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను కరుణించుము, నన్ను క్షమించుము, ఇదిగో నా కళ్ళ చూపుల తలంపుల ద్వారా, మాటల ద్వారా నీకు ఆయాసకరంగా, దుఃఖకరంగా, అవమానకరంగా నేను జీవించాను ఈ భూమి మీద, నన్ను క్షమించు ప్రభు అని అంటే చాలు, యేసు ప్రభు అంటే చాలు. ఆయన నిన్ను రక్షించడానికి, ఆయన నిన్ను కాపాడటానికి, తన రాజ్యంలో ఆయన నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మారు మనసును పొందండి, ఆ దైవరాజ్యాన్ని స్వతంత్రించుకోండి. దేవుడి మాటలను మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, జీవం కలిగిన దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఈ దినమందు ఈ సమయంలో మీరు మమ్మల్ని వాడుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విన్న వాళ్ళ హృదయాలలో ఈ వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని ప్రార్థిస్తూ మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వినయ మనసుతో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.